హాయ్ హలో నమస్తే, welcome back to our channel. Kannappa మూవీకి సంబంధించి ట్రైలర్ అయితే నిన్న రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ 24 అవర్స్ అయితే గడిచింది. మూవీకి సంబంధించి ట్రేజర్లు, ట్రైలర్లు, సాంగ్స్ ఇవన్నీ కూడా రిలీజ్ అయిపోవడం అయితే జరిగాయి. సో నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం ఈ మూవీకి సంబంధించి మైనసెస్ ఏమేమి ఉన్నాయో మనం మాట్లాడుకుందాం. ఈ వీడియోని వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విధంగా ఈ మూవీకి సంబంధించి మీరేమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ మూవీకి సంబంధించిన నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల చాలా మిస్టేక్స్ అయితే చేశారు. సో కన్నప్ప మూవీకి సంబంధించి మిస్టేక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ట్రైలర్లో ఒక బాబు వస్తాడు. బాబు వచ్చి దేవుడు అంటే నాకు నచ్చదు అన్నట్టుగా రాయిసి వెళ్ళిపోయినప్పుడు ఆ బాబుకి ఇంగ్లీష్కి సంబంధించిన స్లాంగ్లో అయితే నాకు దేవుడు నచ్చడు అలా అలా ఉన్నట్టయితే నాకు అనిపించింది అనమాట. సో మీకు కూడా అదే అనిపించిందని అయితే నేను అనుకుంటున్నాను. అదొక మైనస్ అనమాట. ఆ బాబు ఎవరో కాదన్నమాట, మంచి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే. అదే విధంగా ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే ఈ మూవీకి సంబంధించి మనం ఆల్రెడీ రిలీజ్ అయిన శ్రీకాళహస్తి సాంగ్ ఒకటి అయితే ఉంది కదా, ఇద్దరు పాపలు ఉంటారు, వాళ్ళు కూడా మంచు ఫ్యామిలీకి సంబంధించి. మన మంచు మోహన్ బాబు గారు కూడా ఈ మూవీలో యాక్ట్ చేస్తున్నారు అనే విషయం అందరికీ తెలిసిందే. సో మంచు ఫ్యామిలీ వాళ్ళు అందరినీ కావాలని ఈ పెద్ద ఫిలింలో పెట్టాలి అని పెట్టినట్టయితే నాకు అనిపించింది అనమాట. సో అదొకటి మైనస్ అనిపించింది. అండ్ అదే కాకుండా మన ప్రభాస్ గారు ఉన్నారు కదా, సో ప్రభాస్ గారిని పెట్టడం మాత్రం ఒక పాజిటివ్ వైబ్ అనిపించింది. ఎందుకంటే ఒక పర్సన్ వాళ్ళ ఫ్యామిలీలో ఇప్పటికొచ్చి ఏ మూవీలోనే అంత క్లోజ్గా యాక్ట్ చేయలేదు. సో ఈ మూవీలో ప్రభాస్ గారు యాక్ట్ చేయడం దీనికి ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే మోహన్ లాల్ గారి క్యారెక్టర్ ఉంది కదా, సో చాలా తక్కువ క్యారెక్టర్ ఇచ్చినట్టు అనిపించింది. అండ్ తన స్క్రీన్ స్పేస్ కూడా తక్కువే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద సూపర్ స్టార్స్ని ఎక్కువ మందిని పెట్టిన తర్వాత ఒక్కొక్కరికి ఉండే స్క్రీన్ స్పేస్ అనేది తగ్గుతుంది. సో ఒక ప్రభాస్ గారినే పెట్టి తనకి స్క్రీన్ స్పేస్ ఎక్కువ ఇచ్చి ఈ మూవీని రన్ చేయొచ్చు. సో అది అంత నాకు కనిపించలేదు అనమాట. పెద్ద పెద్ద యాక్టర్కి స్క్రీన్ స్పేస్ తక్కువ ఇచ్చినట్టు అనిపించింది. మూవీ గురించి మనం మాట్లాడుకుంటే చాలా మంది క్యారెక్టర్లను తీసుకొచ్చి పెట్టారనమాట. బ్రహ్మానందం గారు కూడా ఒకేటే షార్ట్ ఇచ్చారు. సో ఇంత క్యారెక్టర్లు తీసుకొచ్చి స్క్రీన్ స్పేస్ తక్కువ ఇచ్చి మూవీని సాటిస్ఫై చేయలేరేమో అయితే నాకు అనిపించింది. అండ్ ఒకే ఒక సాంగ్ బాగా హిట్ అయింది అండ్ అందరికీ నచ్చింది. సో ఇంక్లూడింగ్ నాకైతే ఆ సాంగ్ ఒకటికి 10 సార్లు చూశాను. మంచు విష్ణు గారి యాక్టింగ్ అందులో నాకు చాలా చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇలానే ఉంటుంది మూవీ అనుకున్నా అన్నమాట. కాకపోతే ట్రేజర్ ట్రైలర్ చూసిన తర్వాత అండ్ కలర్ గ్రేడింగ్ చూసిన తర్వాత అండ్ వాళ్ళ విఎఫ్ఎక్స్ చూస్తే కొన్ని చోట్ల దొరికేశారు. సో అవి అయితే కొంచెం నాకు బ్యాడ్ అనిపించాయి అనమాట. సో మీకేమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మూవీ రిలేటెడ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.